వర్జీనియా పొగాకు రైతుల సమస్యలు పరిష్కరించిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పామాయిల్ రైతుల సమస్యల పరిష్కారమే తన తదుపరి ప్రాధాన్యతని అన్నారు. ఆయిల్ ఫామ్ రైతు సంఘాల నాయకులు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ని ఏలూరు క్యాంప్ కార్యాలయంలో కలిసి ఫామాయిల్ రైతుల సమస్యలు విన్నవించి పరిష్కరించాలని అన్నారు. పెదవేగి ఆయిల్ ఫెడ్ రైతు సంఘం అధ్యక్షులు ఉండవల్లి వెంకటరావు మాట్లాడుతూ కోకోతో సహా ఉద్యానవన పంటల మీద కూడా దృష్టి పెట్టాలని, జిల్లాలో చాక్లెట్ ఫ్యాక్టరీ పెట్టాలని కోరారు. రాష్ట్ర ఆయిల్ ఫామ్ అధ్యక్షులు బొబ్బా రాఘవరావు, జాతీయ oil palm farmers welfare association కార్యదర్శి క్రాంతికుమార్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో పామాయిల్ దిగుమతులపై నలభై తొమ్మిది శాతం ఉన్న సుంకాన్ని సున్నా శాతం చేశారని, ఆ కారణంగా దేశంలో ఆయిల్ పామ్ రైతులకు గిట్టుబాటు ధర లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ పామాయిల్ రైతుల సమస్యల పరిష్కారం కోసం ఢిల్లీలో సంబంధిత కేంద్ర ప్రభుత్వ సెక్రటరీని కలిశానని, ఆయన మలేషియా వెళ్లి అక్కడ పామాయిల్ పంట పండించే పరిస్థితులను తెలుసుకోవాలని సూచించారని, అందుకోసం వచ్చే నెలలో మలేషియా వెళ్తానని చెప్పారు. అలాగే వివిధ పంటలు పండించే రైతుల కోసం జిల్లాలో ఇంక్యుబేషన్ సెంటర్ను ఎంపీ పుట్టా మహేష్ కుమార్ నెలకొల్పుతామని తెలియజేశారు. ఎంపీని కలిసిన వారిలో పామాయిల్ రైతులు కొసరాజు రాధాకృష్ణ, కొల్లి శ్రీను, ధన కోటేశ్వరరావు, సిహెచ్ హనుమంతరావు, శ్రీనివాస్ రెడ్డి, సత్యనారాయణ మరియు వందలాదిగా రైతులు పాల్గొన్నారు.
అది మలేషియా వాళ్ళు, మలేషియా పండించే ఫార్మర్స్ పండించే ఆయిల్, అక్కడి నుంచి వచ్చే ఆయిల్ తక్కువ రేటుకి వస్తుంది. సో ఇక్కడ ఉండే పామ్ ఆయిల్ రైతులకి పండించే రేటు ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి గిట్టుబాటు అవ్వట్లేదు. దాని గురించి ఇంపోర్ట్ డ్యూటీ, పామ్ ఆయిల్ రైతుల మీద ఇంపోర్ట్ డ్యూటీ వేయాలని మేము అడగడం జరిగింది. దానివల్ల మన మన పామ్ ఆయిల్ రైతులకి దానివల్ల బేసిక్ రేటు పెరగడం ఛాన్స్ ఉంది. కాబట్టి వాళ్ళకి అక్కడి నుంచి వచ్చే మెటీరియల్ ఫారిన్ దాని గూడ్స్ మీద మనము ఎక్కువ ఇది చేయకుండా మన రైతుల్ని ఎంకరేజ్ చేయడానికి, పామ్ ఆయిల్ రైతుల్ని ఎంకరేజ్ చేయడానికి ఇంపోర్ట్ డ్యూటీ వేయమని చెప్పి సెక్రటరీ గారిని అడగడం జరిగింది. సెక్రటరీ గారు కూడా దాని గురించి పాజిటివ్గా మాట్లాడారు. ప్రతి ఒక్కటి ఇవాళ మా ఏలూరులో almost eighty to ninety percent రైతులే ఉన్నారు. రైతులు అందరికి కూడా ఒక మాట చెప్పడం ఏంటంటే, రైతులకు అండగా ఉంటాం, మీ అందరికీ పెద్దపీట వేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ఇవాళ పో పోలవరంలో కూడా are and are ప్యాకేజీలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళకి రిహాబిలిటేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళది కూడా వాళ్ళ సమస్య గురించి కూడా నేను దృష్టి పెట్టడం జరిగింది. పార్లమెంట్లో వాళ్ళ గురించి కూడా ఇంక్యుబేషన్ సెంటర్స్ పెట్టాలని చెప్పి వాళ్ళది కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇవాళ మీరు చూస్తే are and are package వాళ్ళు are and are package ఇస్తున్నాం, వాళ్ళ వాళ్ళకి షిఫ్ట్ అవ్వడానికి అంతా మన గవర్నమెంట్ పాజిటివ్గా పనిచేస్తున్నాం. బట్ వాళ్ళు అక్కడి నుంచి వచ్చినాక, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉండే దగ్గర వాళ్ళు వ్యవసాయం చేసుకుంటుంటారు, లేకపోతే అక్కడ ఉండే ఏదో వృత్తులు అప్పుడే అలవాటయ్యి ఎప్పుడో నుంచి చేసుకునే వృత్తులలో వాళ్ళు అలవాటయ్యి ఉంటారు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాక వాళ్ళు ఏం పని చేసుకోవాలి, ఏం చేయాలంటే ఈ ఇంక్యుబేషన్ సెంటర్స్ వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడతాయి, ఎస్పెషల్లీ యువతకి బాగా ఉపయోగపడతాయి. దీని గురించి మనం తెలుసుకుంది, దీని గురించి వాళ్ళకు కూడా ఉపయోగం ఉండాలని చెప్పి పోలవరం వాళ్ళది కూడా మనం కన్సిడరేషన్లో తీసుకొని వాళ్ళ గురించి కూడా ఇంక్యుబేషన్ సెంటర్లు పెట్టడానికి వాళ్ళది కూడా మాట్లాడుతున్నాం. నా మా ఐడియా అంతా ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయినాక వీళ్ళందరికీ కూడా ఆ టూరిజం స్పాట్లా కూడా క్రియేట్ చేసి వాళ్ళందరికీ కూడా అక్కడ ఉపాధి కల్పించేదానికి ప్రయత్నం చేయాలని మేము కూడా చాలా వరకు వర్కౌట్ చేస్తాం. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా మేము ఉన్నాం అని వాళ్ళందరికీ చెప్తున్నామని వాళ్ళందరికీ తెలుపుకున్నాం. ఎప్పుడు కూడా ఏ టీడీపీ పార్టీ, ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా జనాలకి ఇబ్బంది వస్తే ముందుండే గవర్నమెంట్ మనదే. ఎప్పుడు కూడా మేము మేము ఎలక్షన్లలో కూడా చెప్పాము, మీరు అందరూ నమ్మి మాకు హై మ్యాండేట్ ఇచ్చారు, మా మీద మా భుజాల మీద ఎంతో పెద్ద బాధ్యత పెట్టారు. ఆ బాధ్యతని మేము అందరము హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.